ఇది ప్రపంచంలోనే అత్యంత సంపన్న కంపెనీలలో పేరుకి లెక్కకి రాకపోయినా అది మన హృదయం tata కంపెనీ. దేశం అంటే మొదట స్పందించే హృదయం అంటే అది tata కంపెనీ మరియు tata కుటుంబం మాత్రమే. తమ ఆదాయంలో 60% నుండి 65% లాభాన్ని ఇంకా సహాయం మరియు దానం చేస్తున్నవారు tata మాత్రమే. కరోనా సమయంలో ప్రధానమంత్రి మోదీ పిలుపు ఇవ్వగానే మొదట సహాయం చేసినవారు ratantata. అది 1500 కోట్ల రూపాయలు. 90వ దశకంలో మధ్యభాగంలో ratantata అప్పుడు tata మోటార్స్ అధ్యక్షులుగా ఉన్నారు. అప్పుడు ఎవరో భారతదేశంలో స్వంత కారు ఉత్పత్తి అసాధ్యమని అవమానించారు. ratantata దీని ఒక సవాలుగా స్వీకరించారు. ఆ సమయంలో భారతీయ వాహన మార్కెట్ పాశ్చాత్య తయారీకర్తల చేతిలో మరియు ఎక్కువ ధరలు, స్థానికంగా తయారైన కార్ల కొరత ఉంది. ratantata వారి కల సాధారణ భారతీయులకు అనుకూలంగా ఉండే ఇంధనాధారితం, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే కారును అభివృద్ధి చేయడం. ఇటువంటి ధైర్యవంతమైన ప్రణాళికను అనుమోదించినవారు మరియు తన సహచరులలో చాలామంది దీన్ని అమలు చేసే అవకాశం అనుమానించినప్పటికీ ratantata తన నిర్ణయంలో ధైర్యంగా ముందుకు సాగారు. ఈ ప్రణాళిక ratantata వారి హృదయం నుండి ప్రారంభమైంది మరియు tata మోటార్స్ పరిశోధన మరియు అభివృద్ధిలో చాలా పెట్టుబడి పెట్టారు. వారు ప్రతిభావంతమైన ఇంజనీర్లు మరియు డిజైనర్ల బృందాన్ని ఎంచుకున్నారు. వారు నిరంతరంగా పనిచేసి ratantata వారు ఆశించిన ఉన్నత స్థాయిని అందించే కారును సృష్టించారు. వెళ్లాల కష్టమైన కఠిన ప్రయాసలను ఎదుర్కొని టాటా ఇండికా కారు 1998 జెనీవా మోటార్ షోలో ప్రదర్శించబడింది. ఇది పూర్తిగా రూపకల్పన చేయబడిన మరియు తయారైన తొలి ప్రయాణికుల కారు. ఇండికా ప్రత్యేకంగా విశాలమైన అంతర్గత రూపకల్పన, ఆధునిక రూపకల్పన మరియు పోటీ ధరను కలిగి ఉంది. ఇది భారతీయ వినియోగదారులకు ఆకర్షణీయ ఎంపికగా మారింది. ప్రారంభంలో ఇండికా సమీక్షకుల నుండి మిశ్రమ సమీక్షలను స్వీకరించింది, కానీ ఇది త్వరగా కొనుగోలుదారులలో ప్రాచుర్యం పొందింది. క్యాబ్ సేవ కోసం ఆ కార్లు ఎక్కువగా అమ్ముడయ్యాయి. దాని విజయము tata మోటార్స్కు ముఖ్యమైన ఘట్టం అయింది. ఇండికా విజయము tata మోటార్స్ను అంతర్జాతీయ మార్కెట్కి దారితీసింది. 2018 నాటికి 14 లక్షలకు పైగా కార్లు అమ్ముడయ్యాయి. tata ఇండికాను సృష్టించడంలో ratantata వారి దృష్టి మరియు సహనము tata మోటార్స్ మాత్రమే కాకుండా భారతీయ వాహన పరిశ్రమలోనూ ముఖ్యమైన ప్రభావం చూపింది. ఇది భారతీయ కంపెనీలు గ్లోబల్ స్థాయిలో పోటీ చేయగలవని చూపించింది.